cm revanth reddy Delhi పర్యటన నేపథ్యంలో నామినేటెడ్ పదవులపై మళ్లీ ఆశలు చిగురిస్తున్నాయి. మంత్రుల చుట్టూ కొందరు తిరుగుతుండగా మరికొందరు హైదరాబాద్లో లాబీయింగ్ చేస్తున్నారు. అయితే నామినేటెడ్ పదవుల విషయంలో పాత కొత్త నాయకుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుందట. పార్టీ అధికారంలో లేనప్పుడు కష్టపడ్డ తమకు కాదని కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి పదవులు ఇవ్వటం పట్ల కొందరు నేతలు ఓపెన్గానే ఫైర్ అవుతున్నారట. పార్టీ కోసం కష్టపడ్డ వారికే పదవులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రెండో విడత నామినేటెడ్ పదవులపై నేతలు భారీ ఆశలు పెట్టుకున్నారు. తొలి విడత నామినేటెడ్ పదవుల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వర్గం నుంచి వైరాకు చెందిన నాయుడు సత్యనారాయణకు హస్తకళ చైర్మన్ పదవి లభించగా, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గీయుడు మువా విజయబాబుకు ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవి వరించింది. అలాగే గతంలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓటమి చెందిన కాంగ్రెస్ నేత రాయల నాగేశ్వరరావుకు గిడ్డంగుల సంస్థ చైర్మన్ పదవి ఇచ్చారు. ఇక భద్రాచలం అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందిన పోదెం వీరయ్యకు రాష్ట్ర అటవీ అభివృద్ధి చైర్మన్ సంస్థ పదవి వరించింది. అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వర్గీయులకు, రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి వర్గీయులకు నామినేటెడ్ పదవుల్లో ఛాన్స్ లభించలేదు. అలాగే సుదీర్ఘకాలంగా భట్టి విక్రమార్క, రేణుకా చౌదరి వర్గీయులుగా రాజకీయాల్లో ఉన్న వారిలో కూడా కొందరికి అవకాశం రాలేదు. పదవి దక్కిన వారిలో నాయుడు సత్యనారాయణ గత ఇరవై ఏళ్లుగా జిల్లాలో లేరని, ఆయన హైదరాబాద్లో ఉన్నందున ఆయన్ను ఖమ్మం జిల్లా కోటా కింద పరిగణించవద్దని అధిష్టానాన్ని కోరుతున్నారు. మువా విజయబాబు కొత్తగా బీఆర్ఎస్ నుండి చేరారని ఆయనకు పదవి ఇవ్వటం పట్ల కొందరు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక జిల్లాలో పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో పలువురు నాయకులు టికెట్లు ఆశించి ఎన్నికల సమయంలో పనిచేశారు. అయితే వారికి అసెంబ్లీ టికెట్టు దక్కకపోవడంతో నామినేటెడ్ పదవులు ఇస్తామని హామీలు ఇచ్చారు. టికెట్ ఆశించిన వారితో పాటు పలువురు నేతలు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ పదవులతో పాటు కార్పొరేషన్ డైరెక్టర్ పదవులు, దేవాదాయ కమిటీలు, వ్యవసాయ మార్కెట్ కమిటీలు, జిల్లా స్థాయి గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవులతో పాటు ఆర్టీసీ, రవాణా తదితర పదవులపై ఆశలు పెట్టుకున్నారు. మరోవైపు కొందరు సీనియర్ నాయకులు పదేళ్లుగా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కోసం పనిచేశారు. మొదటి విడత పదవులు దక్కకపోవడంతో ఇప్పటికే కొందరు నేతల్లో అసంతృప్తి ఉంది. జిల్లాల్లో తమ వర్గానికి చెందిన నాయకులకు నియామక పదవుల్లో అవకాశాలు ఇవ్వలేదని రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి కూడా అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్లు సమాచారం. మొదటి నుంచి పార్టీలో ఉన్న వారికి కాకుండా మధ్యలో వచ్చిన వారికి నామినేటెడ్ పదవులు ఇవ్వడం ఏంటని ఆమె ప్రశ్నించినట్లు తెలుస్తోంది. పైరవీలు చేసుకునే వారికి ఇవ్వొద్దని అధిష్టానం వద్ద రేణుకా చౌదరి ఫిర్యాదు చేసినట్లు సమాచారం. దీంతో ఖమ్మం జిల్లా నేతల ఎంపిక విషయంలో అధిష్టానం ఆచితూచి వ్యవహరిస్తుందని టాక్. ఈ నేపథ్యంలో రెండో విడత జాబితాలో ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ఎవరెవరి పేర్లు ఉంటాయన్న ఉత్కంఠ నెలకొంది.
వాస్తవానికి రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో రావడానికి ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్, వరంగల్ జిల్లాలే కీలకంగా నిలిచాయి. ఇక్కడ అత్యధికంగా కాంగ్రెస్ అసెంబ్లీ స్థానాలు గెలవటంతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాకు నామినేటెడ్ పదవుల్లో అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిందేనంటూ కొందరు అధిష్టానానికి విన్నవించారట. అయితే జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు నామినేటెడ్ పదవులకు అభ్యర్థుల ఎంపికలో ఏకాభిప్రాయానికి రాకపోవడం, పైగా ఎవరికి వారు సిఫార్సులు చేస్తుండటంతో ఆశావాహుల్లో అయోమయం నెలకొంది. మంత్రులు, ఎంపీల వెంట తిరుగుతున్న ఆశావాహుల్లో కొంత అసంతృప్తి కూడా గూడుకట్టుకుందనే టాక్ వినిపిస్తుంది. దీంతో రెండో జాబితా విడుదలైతే కొందరు బహిరంగంగానే గళం విప్పే అవకాశం కనిపిస్తుందని అంటున్నారు. ఇక జిల్లాలో కీలకమైన భద్రాచలం దేవస్థానం బోర్డు వంటి చైర్మన్ పదవులను భర్తీ చేయాల్సి ఉంది. నామినేటెడ్ పదవులు నియమిస్తే చాలామంది క్యాడర్కు పదవులు దక్కడం ద్వారా వారిలో గూడు కట్టుకున్న అసంతృప్తి తొలగే అవకాశము లేకపోలేదు. ఇప్పటికే కొందరు నేతలు పైకి అంతా బాగుందని చెబుతున్నా పార్టీలో తమకు గుర్తింపు ఇవ్వడం లేదని, మంత్రులను కలవడం కూడా కష్టంగా ఉంటుందన్న ఆవేదన వినిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో మంత్రులను, ఎంపీలను నమ్ముకున్న వారికి పదవులు రాకపోతే తీవ్రస్థాయిలో అసమ్మతి గళాలు వినిపించే అవకాశం కనిపిస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.